Welcome to Omega India T V news. కాగజ్నగర్ పట్టణంలో are and B guest house నందు మాజీ కౌన్సిలర్ బాల్కా శ్యామ్ కుమార్ మాజీ కౌన్సిలర్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వ ప్రీ క్రిస్టియన్ ప్రోగ్రాం చేయుట కోసం ప్రతి నియోజకవర్గానికి రెండు లక్షల రూపాయలు మంజూరు అయినాయి. కానీ సిర్పూర్ నియోజకవర్గానికి మంజూరు అయిన రెండు లక్షల రూపాయలను విడుదల చేయకుండా ఉద్దేశపూర్వకంగా కాలయాపం చేస్తున్నారు. ప్రభుత్వ ఆదేశాల ప్రకారం కాగజ్నగర్ తాసిల్దార్ ప్రీ క్రిస్టియన్ ప్రోగ్రాం ఈవెంట్ను ఏర్పాటు చేయలేదు. తహసీల్దార్ కాగజ్నగర్ ఉద్దేశపూర్వకంగా గ్రూప్ను మెయింటైన్ చేస్తున్నారు. ఇటీ విషయంపై సబ్ కలెక్టర్కి కూడా విన్నవించడం జరిగింది. ఇప్పటి వరకు ఎటువంటి ఫలితం లేదు. రూల్ ఆఫ్ లా ప్రకారం, ప్రిన్సిపల్ ఆఫ్ న్యాచురల్ జస్టిస్ ప్రకారం, equality before law under article పద్నాలుగు, ఇరవై ఒకటి, ఇరవై ఐదు మరియు ఇరవై ఆరు ప్రకారం తహసీల్దార్పై శాఖాపరమైన చర్యలు తీసుకోగలరు అని శ్యామ్ కుమార్ పేర్కొన్నారు.
ఆధ్వర్యంలో అందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాను. నేను బాల్కా శ్యామ్ కుమార్, మాజీ కౌన్సిలర్ని. ప్రతి సంవత్సరం ప్రభుత్వం ప్రీ క్రిస్మస్ ప్రోగ్రాం ఏర్పాట్ల గురించి రెండు లక్షల రూపాయలు ప్రతి నియోజకవర్గానికి పంపిస్తున్న గవర్నమెంట్ రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ ప్రీ క్రిస్మస్ చేసే ప్రోగ్రాంకి డబ్బులు పంపిస్తే ఇక్కడ ఉన్న తహసీల్దార్ కిరణ్ కుమార్ గారు ఆ డబ్బులని ఇప్పుడు దాకా కూడా ప్రోగ్రాం చేసిండ్రా చెయ్యలేదా, ఏం చేసిండ్రా అనేది కూడా ఏం చెప్పకుండా దాని డబ్బులని దగ్గర పెట్టుకుని ఈడ అంతా గ్రూపిజం చేస్తూ మా పట్ల కమ్యూనల్ ఫీలింగ్ లాగా మేము పోయినా, ఎవరు దళితులు పోయినా, క్రిస్టియన్స్ పోయినా, ఎవరైనా మైనార్టీస్ పోయినా వాళ్ళ మీద కుల ఫీలింగ్ చూపించుకుంటా వాళ్ళని ఒక రెస్పెక్ట్ లేకుండా వాళ్ళని అవమానపరుస్తున్నాడు. దాని గురించి మేము వెళ్ళి లాస్ట్ ఫిబ్రవరి థర్డ్కి నేను వెళ్ళి స్వయంగా కలెక్టర్ గారికి కంప్లైంట్ చేయడం జరిగింది. సార్, ప్రభుత్వం పంపించిన రెండు లక్షల రూపాయలు ఇప్పుడు దాకా ప్రీ క్రిస్మస్ ప్రోగ్రామ్ చేసినందుకు ఇప్పుడు దాకా కూడా డబ్బులు వాళ్ళకి చే ప్రోగ్రామ్ చేసిన వాళ్ళకి ప్రోగ్రామ్ చేసిన వాళ్ళకి అకౌంట్లో డబ్బులు వేయలేదు. ఇప్పుడు దాకా కూడా గవర్నమెంట్కి డబ్బులు రిటర్న్ చేయలేదు. ఈ డబ్బులు వాడుకోవడానికి కారణం ఈ తహసీల్దార్ మీద చట్టపరంగా ఏదైతే చట్టంలో ఉంటుందో రూల్, ప్రిన్సిపల్ ఆఫ్ రూల్ ప్రకారంగా ఆయన మీద యాక్షన్ తీసుకోవాలని మేము కోరుకుంటున్నాం. డబ్బులు ఎందుకు ఇవ్వలేదు, ఇన్ని రోజులు దగ్గర పెట్టుకుని ఎందుకు వాడుతున్నారు అనేది మా యొక్క ప్రశ్న. ఇంకా ఈ యొక్క తహసీల్దార్ సొసైటీకి పని చేయాలి, ప్రజలకు పని చేయాలి అని కాన్సెప్ట్తోని ఇక్కడ తహసీల్దార్ గారు లేరు. ఇక్కడ ఏమైనా తన ఒక ఈగోస్, తన ఒక ఈ సిస్టమ్ని మర్చిపోయి మా ఒక ప్రతి కమ్యూనిటీని కూడా సమానంగా చూడాలనేది చూడట్లేదు. దాని గురించి అనేది మేము కలెక్టర్ గారికి కంప్లైంట్ చేసినాం. చేసిన రెండు మూడు రోజులకు కూడా కలెక్టర్ గారు చూసి చేస్తాం, మేము ప్రాబ్లం సాల్వ్ చేస్తామని సబ్ కలెక్టర్ గారు మేడం కూడా ఫోన్ చేయడం జరిగింది నా ముందు. కానీ ఇప్పుడు దాకా కూడా ఎలాంటి ఇది లేదు. అందులో మా ఒక యూనియన్ ప్రెసిడెంట్కి, United Union president, Christian Association United ప్రెసిడెంట్కి తనకి ఫోన్ చేశారు ఎంఆర్ఓ గారు. ఈవినింగ్ ఫోర్త్ ఈవినింగ్ ఫోన్ చేసి మీరు రండి అని పిలిచి తను అక్కడ ఇష్టం వచ్చినట్టు మాట్లాడి, నువ్వు కలెక్టర్కి చెప్తే ఏమవుతుంది, నువ్వు మీ మైనార్టీ చైర్మన్కి చెప్తే ఏమవుతుంది, ఎమ్మెల్యేలకు చెప్తే ఏమవుతుంది అని చెప్పి ఆయన అక్కడి నుంచి కించపరిచి ఆయన అక్కడి నుంచి వెళ్ళగొట్టడం జరిగింది. ఆయన కొద్దిగా గట్టిగా మాట్లాడే వరకు స్టాఫ్ అందరు వచ్చేసి వెళ్ళిపోండి వెళ్ళిపోండి అని బయటకి తన్ని పంపించేశారు. ఇది ఎంఆర్ఓ గారి మీద మేము ఒక ఫిర్యాదు చేస్తున్నాము. తను డబ్బులు ఎందుకు ఇవ్వట్లేదు అనేది సబ్జెక్ట్ పక్కన పెట్టుకుంటే తన మీద యాక్షన్ తీసుకోవాలి, చట్టపరమైన యాక్షన్ తీసుకోవాలి. ఇది ప్రభుత్వం సొమ్ము, అది ఎవరి ఆస్తి కాదు, ఇది ప్రభుత్వం సొమ్ము, ఆయన మీద చట్టపరంగా యాక్షన్ తీసుకోవాలని మా ఒక మనవి.
ఆ డబ్బులు ఎటు తరలించిన వాళ్ళు?
ఆ డబ్బులు ఎటు తరలిచ్చిండ్రు ఇప్పుడు దాకా ఏం చెప్పట్లేదు.
అంటే ఇప్పుడు మినిమం నెల నెల పదిహేను రోజులు అవుతుంది కదా, ట్వంటీ ఫైవ్.
డిసెంబర్ ట్వంటీ ఫస్ట్కి December two thousand twenty four December twenty ఫస్ట్కి ట్రెజరీలో పడ్డాయి. అక్కడి నుంచి డిఎండబ్ల్యూ గారు మేడంతో మాట్లాడితే తనేమన్నారు, ట్వంటీ థర్డ్కి ట్రె మన తహసీల్దార్ గారు అకౌంట్లో వేసినామని చెప్పారు. ఎప్పుడు కూడా డిఎండబ్ల్యూ మేడంకి మేము కాల్ చేసి మాట్లాడితే నేను చెప్పినాను, అతను ఇచ్చేస్తాను అన్నాడు, వన్ వన్ టూ డేస్లో ప్రాబ్లం సాల్వ్ చేస్తా అన్నాడు. మధ్యలో కొన్ని గవర్నమెంట్ హాలిడేస్ వస్తే దానికి కూడా మేము మేము ఇది చేయలే. సరే one days, two days, three days, four days అని కూడా ఆగడం జరిగింది. కానీ తను ఎప్పుడు కూడా ఈ డబ్బులు దగ్గర పెట్టుకోవడానికి కారణం ఏందో మాకు తెలియట్లేదు. తను ఏమైనా ఆశిస్తున్నాడని మేము అనుకుంటున్నాం, కానీ మేము ఎప్పుడు కూడా తనకి ఆ అవకాశం ఇవ్వలేదు. మేము ఎవరైనా వస్తాము అని పర్సనల్గా పిలవడం జరిగింది, కానీ మేము పోలేదు. తన ఆలోచన ఏంది అని అంటే మేము అనుకున్నాడు ఆయన ఏమైనా ఆశిస్తున్నాడు అనుకుంటున్నాం, కానీ ప్రభుత్వం సొమ్ము, ఆయన ప్రభుత్వం జీతగాడు. మేము పబ్లిక్ ట్యాక్స్ కట్టిన దాని మీద ఆయనకు జీతం వస్తున్నది, పబ్లిక్కి న్యాయం చేయాలి అనే. కానీ ప్రభుత్వం సొమ్ము దగ్గర పెట్టుకుని ఆయన ఏం చేస్తున్నాడో మాకు తెలియదు. మేము అందుకే కలెక్టర్ గారికి ఒకటే చెప్తున్నాం, తన్ని వెంటనే తన మీద చట్టపరంగా మీ లా బుక్ ప్రకారంగా, ప్రిన్సిపల్ లా బుక్ ప్రకారంగా ఏదైతే యాక్షన్ తీసుకోగలుగుతారో అన్ని యాక్షన్లు తీసుకుని తన మీద చట్టపరంగా యాక్షన్ తీసుకోవాలని కోరుకుంటున్నాం మేము.
క్రైస్తవులు అంటే ఎందుకంత ఆయన గురవుతాను?
తను క్రిస్టియన్స్ అంటేనే తను చిన్న చూపు చూస్తున్నాడు.
ఇంకా చిన్న వర్గ కులాలు ఏమైనా ఉన్నా కూడా చిన్న చూపు చూస్తున్నాడు తను. తను కమ్యూనిటీ ఏందో మాకు తెలీదు, కానీ పెద్ద కులం అనుకుని లేకుంటే ఇంకేదో కులం అనుకుని మాత్రం ఆయన చేస్తున్నాడు. ఇక్కడ గ్రూపిజం మెయింటైన్ చేస్తున్నాడు తను. ఇక్కడ గ్రూప్స్ మెయింటైన్ చేసి అందరికీ తగాదాలు పెట్టి ఆయన ఇక్కడ ఒక రాజకీయం చేయడానికి వచ్చినట్టు మాకైతే అనిపిస్తున్నది. అది క్లియర్ కట్ పిక్చర్. ఏమన్నా అంటే మీకు ఇక్కడ అన్ని గ్రూపులు ఉన్నాయి, ఇన్ని గ్రూపులు, ఒక ఫ్యామిలీలో పది రకాల అన్నతమ్ములు ఉంటే పది కొట్లాటాలు ఉంటాయి. ప్రతి పంచాయతీ ఆయన చేయడానికి అవసరం లేదు. ఇవాళ మేము కొట్టుకున్నా, ఇలా క్రైస్తవులు కొట్టుకున్నా రేపు కలిసి మేము ఉంటాం. నువ్వు ఇక్కడ డ్యూటీ చేయడానికి వచ్చిన వాళ్ళు డ్యూటీ చేసుకుని నీ న్యాయపరంగా ఏదైతే ఉంటుందో ఆ న్యాయంగానే చేయాలి. మేము ఏం ఇల్లీగల్ అడగట్లేదు, ఎవరు కూడా ఇల్లీగల్ యాక్టివిటీస్లో మీ దగ్గరకు వచ్చి మేము అడగట్లేదు. మీరు ఇల్లీగల్ యాక్టివిటీస్ ఏం చేస్తున్నారు ఏందనేది కలెక్టర్ గారి దృష్టిలో చూస్తాం. ఇది ఫస్ట్ ఇష్యూ మా దృష్టికి వచ్చింది. నువ్వు ఒక రెండు లక్షల రూపాయలు వాడుకున్నావు కాబట్టి నువ్వు ఖచ్చితంగా నీకు పనిష్మెంట్ దొరకాలని మేము కలెక్టర్ గారిని ఆదేశిస్తున్నాం.
ఇప్పుడు ఎవరైనా చే- ఇప్పుడు అదర్ అదర్ క్యాస్ట్ వాళ్ళు ఎవరైనా వెళ్తే వాళ్ళ అక్కడ ఆఫీస్లో ఏమైనా చిన్న చూపు చూస్తున్నారా?
ఇప్పుడు దాకైతే మా దృష్టికి రాలేదు. ఖచ్చితంగా మా దృష్టికి వస్తే దాన్ని కూడా మేము దాన్ని పైదాకా తీసుకెళ్తాం.